కథాస్రవంతి.
పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ప్రచురణ తెలుగు కథ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు కాదు ఇరవై రెండు కథ. రచన కీర్తిశేషులు అబ్బూరి ఛాయాదేవి. వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి పదమూడు అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో రాజమండ్రిలో జన్మించారు. రాజమండ్రిలో బిఏ వరకు చదివారు. M A political science Nizam college హైదరాబాద్లో, library science diploma Andhra university నుంచి తీసుకున్నారు. ప్రముఖ రచయిత, జర్నలిస్టు అబ్బూరి వరదరాజేశ్వరరావు గారితో పంతొమ్మిది వందల యాభై మూడులో వివాహం జరిగింది. అబ్బూరి ఛాయాదేవి కథలు, మృత్యుంజయ, వ్యాస చిత్రాలు మొదలగు గ్రంథాలు వెలువడ్డాయి. స్టెఫాన్ త్వైక్ కథలకు అనుసరణ చేశారు. వీరి కథలు హిందీ, మరాఠీ, తమిళ, స్పానిష్ భాషల్లోకి అనువదించబడ్డాయి. వీరు రాసిన అనేక కథలు తెలుగు, ఆంగ్ల సంకలనాల్లో చోటు చేసుకున్నాయి. వీరి సాహిత్య కృషికి గౌరవంగా దుర్గాబాయి దేశ్ముఖ్ అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం ఉత్తమ రచయిత్రి పురస్కారం, సుశీలా నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారం, P V Narasimha Rao memorial award, Rangavalli స్మారక పురస్కారం, అజో విభో కందాళం ఫౌండేషన్ వారి ప్రతిభా వైజయంతి జీవితకాల Sadhana పురస్కారం లభించాయి. ఢిల్లీలోని వివిధ గ్రంథాలయాల్లో లైబ్రేరియన్గా, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో డిప్యూటీ లైబ్రేరియన్గా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఆ రోజు ఆదివారం. వరండాలో వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటోంది సుగుణ. రోజు అలా స్థిమితంగా చదవడానికి కుదరదు. వంట పని, పై పనులు చూసుకోవడం, పిల్లని తిమిల్చి స్కూలుకి పంపించడం, భర్తతో పాటు తను తయారై ఆఫీసుకు వెళ్లడం, ఆ హడావిడిలో వార్తల శీర్షికలు చదవడానికి కూడా సమయం చాలదు. సాయంకాలం మళ్ళీ పిల్ల చేత హోంవర్క్ చేయించడం, వంట, కాసేపు టీవీ, వీటితోటే సరిపోతుంది. ఇంకా ఆఫీసులోనే నయం, ఎప్పుడైనా పేపర్ తిరగేయడానికి వీలవుతుంది. అలా పేపర్ చదువుతూ ఉండగా ఆ సమయంలో భర్త ఎవరినో కలుసుకోవడానికి బయటికి వెళ్ళాడు. కూతురు టీవీలో కార్టూన్ ఫిల్మ్ చూస్తోంది. ఇల్లు గలావిడొచ్చింది. సావిత్రమ్మగారు కొంచెం పూర్వకాలపు మనిషి. ఆవిడ పొద్దున్నే కళ్ళు తెరవగానే ముందుగా మంగళసూత్రాలు చేత్తో పట్టుకుని కళ్ళకద్దుకుంటుంది. అలాగే సాయంకాలం దీపాలు పెట్టగానే చేస్తుంది. ఎందుకండి అలా చేస్తారు అని సుగుణ అడిగింది ఒకసారి. ఆడదానికి మాంగళ్యమే కదా ముఖ్యం అందావిడ. అంతకన్నా ముఖ్యమైనవి ఎన్నో ఉన్నాయి కదండి అంది సుగుణ. చదువుకున్నావన్న పేరే గాని ఏమీ తెలియదమ్మా నీకు, మీ చదువుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అందావిడ. అందుకే ఆవిడ దగ్గర తనకి తెలియని సూక్ష్మాలు తెలుసుకునే నెపంతో అప్పుడప్పుడు ఆవిడ మీద పరిశోధన చేస్తూ ఉంటుంది సుగుణ. సావిత్రమ్మగారు పూర్వపు వాళ్ళు చెప్పిన వ్రతాలు, నోములు, పూజలు ఎన్నో చేసింది. ఇంకా చేస్తూనే ఉంది. పేరంటాలకి గుడికి వెళ్ళడానికి తప్ప సాధారణంగా ఇల్లు కదలదావిడ. ఇంటికి ఏం కావాల్సి వచ్చినా మొగుడే తెచ్చి పడేస్తాడు.
ఒకవేళ ఏదన్నా నిండుకుంటే పెరట్లోంచి పక్కింటి కాంతమ్మగారిని పిలిచి అప్పు అడుగుతుంది, మళ్ళీ తీర్చేస్తుంది. సాధారణంగా సుగుణ దగ్గర ఏదీ తీసుకోదు, ఏ చిల్లరో తప్ప. సుగుణ మడి ఆచారం పాటించదని వాళ్ళింట్లో వస్తువులు ముట్టుకోదు ఓ పట్టాన, అత్యవసరమైతే తప్ప. అంతేకాదు, సుగుణ ఉద్యోగం చేస్తూ అవస్థ పడటం ఆవిడికి నచ్చదు. ఆడవాళ్లు ఉద్యోగాలు చేసి ఏముద్ధరిస్తున్నారు? రోజుకో రకం చీర కట్టుకుని ఆఫీసుకు వెళ్లడం, వంటింట్లో భర్త చేత చాకరీ చేయించడం, పిల్లలు వద్దనుకోవడం అంటూ ఓ దండకం చదువుతుంది ఆవిడ. సుగుణ తనకున్న ఆడపిల్ల ఒక్కర్తి చాలు, ఇక పిల్లలు అక్కర్లేదు అనుకోవడం మరీ ఒగాయిత్యంలా అనిపిస్తుంది ఆవిడికి. అలా అని ఆవిడికి సుగుణంటే ఇష్టం లేకపోవడం లేదు. రండి సావిత్రమ్మ గారు, ఏమన్నా కావాలా అండి అంది సుగుణ కుర్చీలోంచి లేస్తూ. అబ్బే ఏమీ అక్కర్లేదు అంటూ పక్కనున్న గట్టు మీద కూచుంది. ఏమిటి మీ ఇద్దరి ఫోటోలు ఏదో పత్రికలో పడ్డాయిట, ఆ కాంతమ్మగారి కోడలు చెప్పింది అని మొదలుపెట్టింది ఆవిడ. అవునండి, అన్యోన్య దంపతులు అనే శీర్షిక కింద మమ్మల్ని గురించి రాసి మా ఫోటోలు వేశారండి అంది సుగుణ. వాళ్ళకెలా తెలుసు మీరు అన్యోన్య దంపతులని? ఉద్యోగాలు చేస్తున్న మహిళల్లో కొంతమందిని, ముఖ్యమైన ఆఫీసుల్లో పనిచేస్తున్న ఆడవాళ్ళని కొందరిని ఎంచుకుని ఆ పత్రిక వాళ్ళొచ్చి కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ఆడవాళ్ల భర్తలను కూడా కలుసుకుని వాళ్ళను కూడా ప్రశ్నలు అడిగి అప్పుడు తెలుసుకున్నారు. నెల నెల ఒక్కొక్క జంట గురించి రాస్తున్నారండి. నాకు తెలియక అడుగుతాను, మీరు అందరికీ మళ్ళీ కీచులాడుకుంటూనే ఉంటారు కదా, మరి అన్యోన్య దంపతులు ఎట్లా అయ్యారు? మీరిద్దరూ మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉంటారనా అని ఆరా తీసింది ఆవిడ. ఆవిడ భర్తని ఎందుకో అందుకు సాధిస్తూనే ఉంటుంది. బజారు నుంచి తేవలసిన సరుకు ఏదో మర్చిపోయాడనో, సరుకు నాసిరకం తెచ్చాడనో, ఎందుకో ఒకందుకు ఆయన కసురుతూనే ఉంటాడు పెళ్ళాన్ని చీటికి మాటికి. మనుషులన్నాక భేదాభిప్రాయాలుంటాయి కదండి, భార్యాభర్తలకు మాత్రం ఉండవా? అప్పుడప్పుడు వాదోపవాదాలు తప్పవు కదా. కానీ సంసార బాధ్యతల్ని ఇద్దరూ కలిసిమెలిసి ఎలా నిర్వహిస్తున్నారు, ఒకరినొకరు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారు, ఎంతగా గౌరవించుకుంటున్నారు అన్నదాన్ని బట్టి వాళ్ళ అన్యోన్యత తెలుస్తుంది కదండి అంది సుగుణ మర్యాదగా. ఏమో ఈ అన్యోన్యతలు, ఒకరినొకరు అర్థం చేసుకోవడాలు, గౌరవించుకోవడాలు ఇలాంటివి మాకు తెలియదు సుమా. భర్త అంటే ఇంటికి యజమాని, నేను భార్యని, నా పతివ్రత ధర్మం నేను నిర్వర్తించడం అంతవరకే తెలుసు నాకు. ఎక్కడ తెలుసుకున్నారండి ఈ ధర్మాలన్నీ మీరు అని అడిగింది సుగుణ ఏమీ ఎరగనట్టు. ఏముందమ్మా, వ్రతకథలు పురాణాలు లేవు. ఆడవాళ్లు ఎవరు నేర్చుకున్నా, పెద్దవాళ్లు ఎవరు నేర్పినా వాటి నుంచే కదా. మరి మీకు అందులో లోపాలేవి కనిపించలేదా అండి? లోపాలేమిటమ్మా, మరీ చిత్రంగా మాట్లాడుతున్నావు అందావిడ. ఆదర్శ గృహిణి లక్షణాలు ఎలా ఉండాలో, పతివ్రత ధర్మాలేమిటో ద్రౌపది సత్యభామకి బోధించిందిటండి. ఈ మధ్యనే మా స్నేహితురాలు ఆవిడ వాటి గురించి ఒక వ్యాసంలో రాసిందండి. అది చదివాక నాకు అనిపించింది, అటువంటి ఆదర్శ గృహిణులు పతివ్రతలు ఈ కాలంలో ఎవరైనా ఉంటారా అని అంది సుగుణ నవ్వుతూ.
అయ్యో అయ్యో, ఎంత మాట, అందరినీ ఒక్క తాటిని కట్టేస్తున్నావు అంటూ మంగళసూత్రాలు రెండూ పైకి తీసి కళ్ళకద్దుకుని మళ్లీ పమిటిలో దోపుకుందావిడ. ఇంతకీ ఏమని బోధించిందమ్మా ద్రౌపది అంది ఆవిడ కుతూహలంగా ముందుకు జరిగి. ఆవిడకు పురాణాలంటే మహా ఇష్టం. ఉండండి, ఆ వ్యాసం పట్టుకొస్తాను అని చెప్పి సుగుణ లోపలికి వెళ్లి అలమారలోంచి వెతికి తీసుకొచ్చి ఇదిగో వినండి అంటూ ఆ వ్యాసంలోని కొంత భాగాన్ని చదవడం మొదలుపెట్టింది. ఒకటి, భార్య భర్తని అనుసరిస్తూ మెలగాలి. అవును, అందులో కొత్తగా చెప్పేదేముంది అంటూ వ్యాఖ్యానించింది సావిత్రమ్మగారు. రెండు, భర్త మరో వనిత మీద మోజుపడినా అలగకుండా సహించాలి. ఒక్క క్షణం ఆగింది సుగుణ. అనుకున్నట్లుగానే సావిత్రమ్మగారు తక్షణం స్పందించింది. మొగుడు ఎన్ని వేషాలు వేసినా సహించాలా అని సాగతీసింది ఆవిడ. మనసులో సుగుణ ఆ పాయింట్కి ఆవిడకు మార్కులు కొట్టేసింది. చదవడం కొనసాగించింది. మూడు, భర్త పట్ల భక్తి కలిగి ఉండాలి. అవును మరి, పతిభక్తే కదా పతివ్రతా లక్షణం అందావిడే. రెండో పాయింట్కి మూడో పాయింట్కి ఆవిడ స్పందనలో వైరుధ్యం ఉందని ఆవిడ గుర్తించలేదు. సుగుణ ఏమీ అనలేదు, ఎందుకొచ్చింది అనుకుని. నాలుగు, ఇతర పురుషుల్ని తృణప్రాయంగా చూడాలి. అవును, పరపురుషుల్ని తాకినా తలచినా మహాపాపం కదా మరి అందావిడ. మంగళసూత్రాల్ని మళ్లీ కళ్ళకద్దుకుంటుందేమోనని ఆగింది సుగుణ. లేదు, అందుకని కొనసాగించిపోతూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. ఆఫీసులో బాసుని తృణప్రాయంగా చూస్తే ఉద్యోగం ఏమవుతుందా అని. అయితే సందర్భాన్ని బట్టి అలా చూడాలిలే అని సర్ది చెప్పుకుంది. బస్సులో చీటికి మాటికి పొరపాటునో కావాలనో తగిలే పరపురుషులు గుర్తుకొచ్చారు సుగుణకి. సావిత్రమ్మగారిలా మడికట్టుకుని ఇంట్లో కూర్చోవడానికి తనకెలా కుదురుతుంది అనుకుని సర్దుకుంది. ఆమె ఇంకా ఏం చెప్పిందమ్మా ద్రౌపది అని ఉత్సుకత చూపించింది ఆవిడ. ఎందుకంటే ఆ పాయింట్కే అన్నిటికన్నా ఎక్కువ మార్కులు. ఇందులో మొత్తం మార్కులు తెచ్చుకుంటేనే కదా పతివ్రత అనిపించుకోగలదు ఏ గృహిణైనా. ఐదు, స్నాన భోజన శయనాదుల్ని భర్త కన్నా ముందుగా చెయ్యకూడదు. భోంచేయడం, పడుకోవడం ఆడదానికి ఆలస్యంగా ఎలాగూ తప్పదు. స్నానం కూడా ముందుగా చేయకూడదంటే ఎలా అంది సావిత్రమ్మగారు సాలోచనగా. మార్కులు తగ్గుతాయన్నట్లు ఆవిడ బాధ. సుగుణ తనకిందులో పూర్తిగా సున్న రావచ్చు అనుకుంది. ఆ మూడింటిలోనూ కూడా భర్త కన్నా ముందుగానో ఆలస్యంగానో వీలును బట్టే రూలును బట్టి కాదు సుగుణ చేయడం. భర్తకి చేయవలసిన సకల సేవల్ని భోజనాల సమయాల్లో భార్యే స్వయంగా చేయాలి, సేవకుల్ని నియమించకూడదు. నౌకర్లున్న వాళ్ళకి గాని మనకెలాగూ వండి వడ్డించక తప్పదు, రాత్రిళ్ళు కాళ్ళు పట్టక తప్పదు కదా అంటూ నిట్టూర్పు విడిచింది ఆవిడ. మరి మా అమ్మ వాళ్ళింట్లో చుట్టాలు వచ్చినప్పుడు వంట ఆవిడని పెడితే ఆవిడే వడ్డించేదండి మా నాన్నగారికి కూడా. మరి మా అమ్మ ఆదర్శ గృహిణి కాదంటారా అని అడిగింది సుగుణ.
ఆ మరీ అంత తూచా తప్పకుండా పాటించాలంటే ఎలా సాగుతుంది? దేనికైనా పట్టు విడుపు ఉండాలి అందావిడ సర్దుబాటు ధోరణిలో. అమ్మయ్యా అనుకుంది సుగుణ. ఇందులో తనకు మార్కులకు పోయినా పర్వాలేదు. తను ముందుగా ఆఫీసుకు వెళ్లాల్సి వచ్చినా, తనకు నీరసంగా ఉందని పడుకున్న భర్త అన్నీ బల్ల మీద పెట్టుకుని వడ్డించుకుని తిని మళ్లీ గిన్నెలు వంటింట్లో సర్దేస్తూ ఉంటాడు. ఇప్పటికెన్నైనాయమ్మా? ఆరా? ఇంకా ఉన్నాయా? ఉంటే చదువు అందావిడ. ఏడు, పొదుపు చెయ్యాలి. భర్త సంపాదించిన దాన్ని దుబారా చేయకూడదు. సరిగ్గానే చెప్పింది అందావిడ. సుగుణ అనుకుంది, తను సంపాదిస్తోంది కదా, భర్త దుబారా ఖర్చులు చేస్తే ఏమనాలి? ఎనిమిది, ఇల్లు వంటిల్లు ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉండేట్లు చూసుకోవాలి. సావిత్రమ్మగారికి ఇందులో బాగా మార్కులు వస్తాయని తెలుసు సుగుణకి. కడిగిందే కడుగుతూ ఇల్లు వంటిల్లు మహాశుభ్రంగా ఉంచుతుంది ఆవిడ. పని మనిషి గిన్నెల మసి వదిలే వరకు తోమేదాకా దాన్ని తోమేస్తుంది ఈవిడ. ఇల్లు కళాత్మకంగా పెట్టుకోవడం, వంటింట్లో గిన్నెలు తడతడలాడేట్లు ఉంచుకోవడం తనకి ఇష్టమే. కానీ కుదరొద్దు, టైము ఉండదు, ఓపిక ఉండదు. ఎలా ఉన్నా భర్త పట్టించుకోడు కాబట్టి సరిపోతుంది సుగుణకి. తొమ్మిది, మాటిమాటికి వాకిట్లో నిలబడకూడదు. సావిత్రమ్మగారేం మాట్లాడలేదు. తోచనప్పుడల్లా వీధి గుమ్మంలో నుంచుని చోద్యం చూడడం ఆవిడకి అలవాటే. సుగుణకి అంత తీరుబడి ఉండదు, ఇంటి పని ఆఫీస్ పనితో. పది, అసతులతో స్నేహం పనికిరాదు. ఎవరితో పనికిరాదంటుంది అని అడిగింది ఆవిడ. అసతులు అంటే కులటలండి. అయ్యో అయ్యో, ఆ మాట వేరే చెప్పాలా, పరువు పోదు అందావిడ కొంగు రెండో భుజం చుట్టూ మరింత బిగదీసి లాక్కుంటూ. సుగుణకో సందేహం వచ్చింది. అసతికి పుల్లింగమేమిటో అని. అపతి అంటారా? అసలు ఆ మాట ఉందా నిఘంటువులో? తన వెర్రి కాకపోతే ఎందుకుంటుంది అనుకుంది. పదకొండు, చీటికి మాటికి పొట్లాటలు పెట్టుకోకూడదు. కావాలని ఎందుకు పెట్టుకుంటాం అందావిడ. సుగుణ ఒప్పుకుంది ఆవిడ అన్నదానికి. పన్నెండు, ఊరికే నవ్వకూడదు. నవ్వొస్తే నవ్వకుండా ఎలాగండి? అయినా ఊరికే నవ్వుతారా ఎవరైనా? పిచ్చివాళ్ళు తప్ప అంది సుగుణ. అలా కొట్టిపారేయకమ్మాయి, నవ్వు నాలుగు విధాలు చేటు అన్నారు. ఆడవాళ్లకే వర్తిస్తుందా అండి ఆ సామెత? అంతే మరి. చూడు, ద్రౌపది దుర్యోధనుని చూసి నవ్వబట్టే కదా దుర్యోధనుడు పగబట్టాడు. ద్రౌపది స్వానుభవంతో చెప్పిందన్న మాట. అవునుగాని సావిత్రమ్మ గారు, మీ వారు ఎప్పుడైనా అరటిపండు తొక్క మీద కాలు జారి పడ్డారనుకోండి, మీకు నవ్వు రాదా? ఎందుకు రాదు అంది ఆవిడ ముసిముసిగా నవ్వుతూ. ఓసారి అలాగే జరిగింది. నా నవ్వు చూసి ఆయనకి ఎంత ఉడుకుమోత్తనం వచ్చిందనుకున్నావు? కొట్టినంత పని చేశారు. చూశారా మరి, నవ్వడం సహజం. నవ్వడానికి ఆడ మగ తేడా ఉండదు, ఉండకూడదు. పదమూడు, వదరుబోత్తనం ఉండకూడదు. ఎవరికీ ఉండకూడదు. ఆడ మగ తేడా ఏముంది అందావిడ.
పద్నాలుగు. భర్త ఊళ్ళో లేకపోతే పుష్పగంధి దీప్తాభరణ ప్రతతి ధరించకూడదు. సావిత్రమ్మగారు భర్త ఊళ్ళో లేనప్పుడు పేరంటాలకి వెళ్లాల్సి వస్తే శుభ్రంగా ముస్తాబు చేసుకునే వెడుతుంది. ఆవిడికి ఆ సంగతి గుర్తుకొచ్చినట్టుంది. ఊరికే ఎవరు ముస్తాబు చేసి కూర్చుంటారు? అయినా దొడ్లో పూలు పూస్తూ ఉంటే ముత్తైదవ కోసి తల్లో ముడుచుకుంటే తప్పే ఉంది. ఆవిడ్ని సమర్థించింది సుగుణ. తనకి అసలు తల్లో పువ్వులు పెట్టుకునే అలవాటు లేకపోయినా భర్త ఊళ్ళో లేకపోతే బద్దకించి వంట కూడా సరిగ్గా చేసుకోదు సుగుణ. ముస్తాబు మాట అలా ఉంచి. పదిహేను. భర్త మీదే మనసు లగ్నం చేసి భర్త ఆగమనాన్ని కాంక్షిస్తూ కాలం గడపాలి. వేరే పనులేం చేసుకోకుండా భర్తనే తలుచుకుంటూ ఎప్పుడు తిరిగొస్తాడా అని ఎదురు చూస్తూ కూర్చోవాలంటే ఎలా కుదురుతుందండి అంది సుగుణ. బాగా చెప్పావు అంది ఆవిడ. పదహారు. అత్తగారి పట్ల భక్తి కలిగి ఉండాలి. ఆవిడ చెప్పినట్లు నడుచుకోవాలి. ఆవిడికి సపర్యలు చెయ్యాలి. చెప్పడం సులభమే, చేసే కోడళ్లుంటే మాత్రం చేస్తే సంతోషించే అత్తలుండొద్దు. అయినా ఈ రోజుల్లో అలాంటి కోడళ్ళు ఎక్కడున్నారు అందావిడ కోడలిగాను అత్తగాను తన అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ. ఏదైనా జబ్బు చేస్తే సపర్యలు చేయడం ఎలాగూ చెయ్యాలి, అంతేగాని ఉత్తినే ఎందుకండి? అది సరే, ఏదైనా విషయంలో భర్త ఒకలాగా అత్తగారు మరొకలాగా చెయ్యమంటే ఎవరి మాట వినాలనేది సమస్య కాదా అండి అంది సుగుణ. ఆవిడ మాట్లాడలేదు. పదిహేడు. గురు విప్ర అతిథి పూజా సత్కారాలు చెయ్యాలి. పూర్వం అంతే మరి, అంత నిష్టగా చేసేవారు, ఆదరించేవారు. ఈ కాలంలో ధరలు మండిపోతూ ఉంటే అన్నీ యథావిధిగా సాగుతాయా అందావిడ. సరిగ్గా ఆఫీసుకు బయలుదేరే సమయానికి ఊరి నుంచి బంధుమిత్రులు ఎవరైనా హఠాత్తుగా దిగితే ఎంత చిరాకేస్తుంది. అతిథి పూజ కాదు, బడితి పూజ చేయాలనిపిస్తుంది అనుకుంది సుగుణ. పైకి అనలేదు. పద్దెనిమిది. భర్త మెత్తనివాడు కదా అని గయ్యాళితనం చూపించకూడదు. అవకాశం వస్తే మెత్తనివాడు విషసర్పంలా మారగలడు. ఏకు మేకవడం అంటే అదే అంది సుగుణ. ప్రియుడు మొగుడయ్యాక మారినట్లు అనుకుంది మనసులో. సుగుణ మాటలకి ఆవిడ నవ్వింది మెత్తగా. పంతొమ్మిది. సేవకుల మంచి చెడ్డల్ని చూసుకుంటూ ఉండాలి. చూసుకోవద్దు మరి అందావిడ. ఇరవై. ఇంటి ఖర్చుల విషయం చూసుకోవాలి. అదేమిటి, అవన్నీ ఇంటి యజమాని చూసుకోవాల్సిన పని కాదు అందావిడ. మా ఇంట్లో మేమిద్దరం చూసుకుంటామండి అంది సుగుణ. అవును, మీరిద్దరూ సంపాదించుకుంటున్నారు కాబట్టి అందావిడ. ఇరవై ఒకటి. కుటుంబ భారాన్నంతటినీ భర్తకి ఆయాసం కలగకుండా నిర్వహించుకోవాలి. భారాన్నంతా భార్యే మోస్తే ఆవిడికి మాత్రం ఆయాసం కలగతుందండి అంది సుగుణ. మా బాగా చెప్పావు అంటూ సావిత్రమ్మగారు నవ్వి, భర్త అంటే భరించేవాడు అంటారు కదా అంది. ఆఖరున ఏమని ముక్తాయింపిచ్చిందో వినండి. ఇరవై రెండు. భర్తకి శుశ్రూష చేసినందువల్ల సంతత శుభాలు కలుగుతాయి. సంతత శుభాలు ఎలా ఉన్నా మహాపతివ్రత అనే బిరుదు మాత్రం లభిస్తుందిలేండి అంది సుగుణ. అంతకన్నా మహాభాగ్యం ఏముంటుందమ్మా అంటూ మంగళసూత్రాలు మరోసారి కళ్ళకద్దుకుని ఏమిటో ఎంత చేసినా అంటూ నిట్టూర్చిందావిడ. సుగుణ నవ్వుకుంది. ఎంత బిరుదు కోసం అయితే మాత్రం అంత భారం మొయ్యాలా? భర్తల మెప్పు కోసం, అత్తగారి మెప్పు కోసం, అందరి మెప్పు కోసం ఎంత చేసినా ఆ ద్రౌపది ఎన్ని అవమానాలు సహించవలసి వచ్చింది. అయితే నిజానికి అవి ద్రౌపది స్వయంగా చెప్పిన సూత్రాలా? పలికించినవాడు తొలుత వ్యాసుడు కాడు, తెలుగు పద్యాల్లో తెలిపినవాడు ఎర్రాప్రగడ. మధ్యలో ద్రౌపదిని తలుచుకుంటే జాలేసింది సుగుణకి. ఏమైనా సావిత్రమ్మగారు మాత్రం అనుకున్నంత అమాయకురాలేం కాదులే అనుకుంది. మీరింతవరకు రెండు కాదు ఇరవై రెండు కథ విన్నారు. రచన కీర్తిశేషులు అబ్బూరి ఛాయాదేవి, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ ఆంధ్ర ప్రభ సచిత్ర వారపత్రిక పది పదకొండు తొంభై ఆరవ తేదీ సంచికలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.